హలో అందరికీ నమస్తే, welcome to Sandeep the Explorer YouTube channel. ఈ రోజు నేను ఒక ప్రాముఖ్యమైన టెంపుల్ ని చూపెట్టబోతున్నాను. ఈ మధ్య కాలంలో ఎక్కువగా ప్రాముఖ్యం పొందిన ప్లేస్ అని చెప్పొచ్చు. అదే మన బోడుప్పల్లోని నిమిషాంబికా దేవి ఆలయం. ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఈ ఆలయ సమయాలు, ఈ అమ్మవారి చరిత్ర ఏంటనేది నేను క్లియర్ గా అయితే ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ నన్నైతే సపోర్ట్ చేయండి. ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి ఇక్కడికి చేరుకోవడానికి దాదాపుగా 15 నిమిషాల సమయం అయితే పడుతుంది. అంటే 5 కిలోమీటర్ల దూరం ఉప్పల్ నుండి ఇక్కడికి చేరుకోవడానికి బస్సులు, ఆటోలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్ లో నేను ఈ ఆలయానికి సంబంధించిన లొకేషన్ అయితే మెన్షన్ చేస్తాను. ఇంకా ఈ నిమిషాంబికా దేవి అమ్మవారి చరిత్ర చూసుకుంటే, పూర్వకాలంలో పార్వతి అనుగ్రహం పొందిన ముని అనే ముని, ఆ ముని తపస్సు చేసుకుంటుంటే సోమక్షత్రియుల రాజులు వచ్చి వారు చేస్తున్న యాగాన్ని సంరక్షించాలని కోరారు. ఆ ముని యాగాన్ని సంరక్షిస్తూ ఉండగా ఆ యాగం చేసే విధానం నచ్చక అతని శిరస్సుని యాగగుండంలో ఛేదించడానికి వెళ్ళాడు. అప్పుడు ఆ క్షణంలో యజ్ఞగుండంలోంచి అమ్మవారు ఉద్భవించింది. నిమిష కాలంలో ఉద్భవించింది కాబట్టి ఈ అమ్మవారిని నిమిషాంబికాదేవి అని అన్నారు. 1996 నుండి 98లో సోమక్షత్రియులు భాగ్యనగరంలో ఒక ఆలయాన్ని నిర్మించాలని Boduppal ప్రాంతంలో ఒక స్థలాన్ని అయితే కొన్నారు. తర్వాత 2006లో ఇక్కడ అమ్మవారిని అయితే ప్రతిష్ఠ చేశారు. మనకు వీడియోలో చూపెట్టిన విధంగా Boduppal ఎక్స్ రోడ్ నుండి అంటే వరంగల్ హైవేలో లెఫ్ట్ తీసుకొని మనకు NTR statue అయితే టచ్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ Ambedkar statue నుంచి రైట్ తీసుకున్న తర్వాత మన లోపలికి వచ్చాక పెంటారెడ్డి కాలనీ అని చెప్పి మనకు అక్కడ నిమిషాంబిక దేవాలయం అని చెప్పి బోర్డు అయితే కనబడుతుంది. ఇంకా ఈ ఆలయ సమయాలు చూసుకుంటే ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు దర్శనం చేసుకోవచ్చు. అలాగే అర్చనలు చేస్తారు. ఆ తర్వాత 2 గంటల నుండి 5 గంటల వరకు 108 ప్రదక్షిణలు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఆ తర్వాత 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు అయితే మళ్ళీ మనకు దర్శనాలు అర్చనలు అయితే చేసుకోవచ్చు. ఈ ప్రాంతంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ పార్కింగ్ సమస్య అవుతుంది. అంటే పార్క్ చేసుకోవడానికి కొంచెం అయితే కాస్త ఇబ్బంది అవుతుంది. సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ని యూటిలైజ్ చేసుకుంటే ఇంకా బెస్ట్ అని నా ఒపీనియన్. నేను ఇప్పుడే చేరుకొని లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ క్రౌడ్ అయితే మామూలుగా లేదు అసలు.
ॐ नमः निमिषाम्बदेव्यै नमः। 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 ॐ नमः నిమిషాంబదేవ్యే నమః. ఓం నమః నిమిషాంబదేవ్యే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 మాతా నిమిషాంబ దేవాలయం, పెంటారెడ్డి కాలనీ, Boduppal. ఓం దుర్గే మహేశ్వరి గిరీంద్ర కుమారి నారాయణి త్రిపుర సుందరి. పార్వతీ దుర్గా రెండు రూపాలు. అలా ఎలా చేస్తారండి అంటే, అమ్మవారికి ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం ఉంది. అంటే Parvathi devi. మరి ఆమె ఎలా ఉంది అంటే సింహం వాహనంగా ధరించింది. సింహం వాహనంగా ఎవరు ధరిస్తారు? దుర్గాదేవి. కనుక పార్వతీ దుర్గాదేవులని ఇద్దరినీ కూడా ప్రతినిత్యం పూజించడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడికైనా ఒక రూపాన్ని పూజించడం చూసాము, కానీ రెండు రూపాలను పూజించడం మొదలుపెట్టిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతూ ఉంది. మరి ఈ దేవాలయంలో nimishamlo కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి. 16 ఎందుకండి, ప్రదక్షిణాల ఫలితమే ఉండదు కదా అనుకుంటారు. నిజానికి షోడశి, అమ్మవారి పేరేంటంటే షోడశి, 16 రూపాలు కలిగినటువంటి Parvathi devi. ఆమె కోసం ఆమెకి ఇష్టమైన సంఖ్యాభావం చేత 16 ప్రదక్షిణాలు చేసినప్పుడు మన కష్టాలను ఆమె తొలగిస్తుంది. ఎందుకంటే Parvathi devi అనుగ్రహం కలుగుతుంది, దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది. అలా కానప్పుడు నైరుతి భాగంలో మహాగణపతి ఉన్నాడు. ఆయన ఏం చేస్తుంటాడు? వీళ్ళంతా ప్రదక్షిణం చేస్తున్నారు, వీళ్ళ అటెండెన్స్ తీసుకుంటాడు. ఓహో, వీళ్ళు అమ్మ దగ్గరకు వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు, విఘ్నాలకు అధిపతి నేను, వీళ్ళ విఘ్నాలు తీయకపోతే అమ్మకు చెడు పేరు వస్తుంది అనే ఉద్దేశంలో విఘ్నేశ్వరుణ్ణి అడగకముందే మన విఘ్నాలను తొలగిస్తాడు. nimishamlo కానీ 21 రోజులో కానీ మన యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నానుడి నడుస్తా ఉంది. మరి ఏం చెయ్యాలండి అంటే 108 ప్రదక్షిణాలు చేయాలి. నేను చెప్పింది ఒక విషయం అయితే అందరూ అర్థం చేసుకున్నది వేరే విషయం. మొట్టమొదట 16 చేసినప్పుడు ఒక కోరిక నెరవేరింది. మళ్ళీ మిగతా కోరికలన్నీ నెరవేరాలంటే ఎట్లా? నానా తప్త హృదయే మానవ. మానవులం ఎలా ఉన్నామంటే నానా రకాల ఇబ్బందులున్నాం. అన్ని విద్యంబులు పోవడానికి ప్రతిసారి 16 ప్రదక్షిణాలు చేయాలా? అవసరం లేదు. 108 ప్రదక్షిణాలు మనస్ఫూర్తిగా అమ్మవారికి చేసినప్పుడు తప్పకుండా మన యొక్క కోరికలు నెరవేరుతాయి. అది ఇక్కడ ఉండేది. Telangana ఆడపడుచు కనుక ఒడిగంటి బియ్యం, ఓడి బియ్యం పోయడం అనే సాంప్రదాయం. ఓడి బియ్యం పోయడం అనేటువంటిది ఉదయం పూటనే పోయాలి. ఎందుకు ఉదయమే పోయాలంటే సూర్యుడు ఉండంగా చెయ్యాలి, భోజనం చేయకముందు చేయాలి. అలా ఓడి బియ్యానికి నియమాలున్నాయి. కానీ ప్రదక్షిణాలకు భోంచేసావా, టిఫిన్ చేసావా అనే నియమాలు లేవు. ఎందుకంటే భక్తిగా ఆరాధించడం అనేటువంటిది మనం చెయ్యాలి. శుచిగా శుభ్రంగా ఉంటే సరిపోతుంది. శుభం విజయోస్తు, అఖండ విజయ ప్రాప్తిరస్తు. దీన్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకున్న మాత్రాన్ని విజయం పొందాలని అమ్మవారి అనుగ్రహాన్ని ఇస్తున్నాను. ఇష్టకామ్యార్థ ఫలిత జై శ్రీమాత్రే నమః.
అమ్మవారి దర్శనంతో పాటు ఈ ఆలయంలో మహాగణపతి, సీతారామచంద్రమూర్తుల విగ్రహాలు, Shirdi sai baba, Dattatreya, తర్వాత శివలింగాన్ని అయితే దర్శించుకోవచ్చు. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో అమ్మవారిని దర్శించుకోవడం చాలా ప్రశాంతంగా అనిపించింది. మనకి ఎక్కడ చూసినా కూడా భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నా కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అదంతా మర్చిపోతాం. చాలా అంటే చాలా అద్భుతంగా మనసుకు చాలా ప్రశాంతత కలిగేలా ఉంది ఈ గుడి అయితే. మీరు కూడా త్వరలో తప్పక ఈ గుడిని విజిట్ చేసి అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. Signing off, Sandeep the Explorer from Boduppal, Hyderabad.